రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేవలం పబ్లిసిటీ కోసమే vision two thousand forty seven అని మాజీ మంత్రి కురసాల కన్నబాబు ఎద్దేవా చేశారు. కాకినాడ రూరల్ మండలంలో గల ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జనాలను మభ్యపెట్టడం ఎలా అనే పుస్తకం చంద్రబాబు రాస్తే ఎక్కువ అమ్ముడుపోతాయని అన్నారు. తరాలు మారుతున్నా, ప్రపంచం ముందుకు పోతున్నా చంద్రబాబులోనూ ఆయన కూటమిలోనూ మార్పు రాదన్నారు. రాష్ట్రానికి మౌలిక సదుపాయాలు సమకూర్చలేని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో పేదలను, రైతులను ఆదుకోవడంలో విజన్ ఉందా అని ప్రశ్నించారు. వ్యవసాయం పెద్ద దండగ అన్నది మీరు కాదా అని, రైతులకు సాయం అందిస్తానన్న నిధులు ఎందుకు విడుదల చేయలేదని ప్రశ్నించారు. అలాగే పాఠశాలల భవిష్యత్ ఎలా ఉండాలి అనే విజన్ ఉందా అని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇన్సులిన్ లేవు, మెకన్సీ అనే సంస్థకు రెండు కోట్లు ఇచ్చి డాక్యుమెంట్ తయారు చేశారని, విద్యా వైద్యంకు యూజర్ ఛార్జీలను వసూలు చేయమన్న ఘనత చంద్రబాబుదేనని అన్నారు. రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ సొంత ఎన్జీఓతో తయారు చేశారని, ప్రజా అభిప్రాయం తీసుకోలేదని అన్నారు. పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఒక్క పోర్టు, మెడికల్ కళాశాలను తీసుకువచ్చారని అడిగారు. చంద్రబాబు రెండు వేల ఇరవై విజన్ డాక్యుమెంట్స్లో పొందుపరిచిన అంశాలను అయినా పూర్తి చేశారా అని, ఒకవేళ చేస్తే ప్రజలకు రిలీజ్ చేయాలని కోరారు. సంపద సృష్టి రాష్ట్రం కోసం కాదు, కొంతమంది వ్యక్తుల స్వలాభం కోసమని అన్నారు. పద్నాలుగేళ్ల చంద్రబాబు పరిపాలనలో బడ్జెట్ లోటు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులపై చంద్రబాబు వేధింపులు, ఆరు నెలల కాలంలో డెబ్బై వేల కోట్లు అప్పు తెచ్చారని, ఆ నిధులతో రాష్ట్రానికి చేసిందేమీ లేదన్నారు. అల్లు అర్జున్ అరెస్ట్ నూటికి నూరు శాతం కుట్రపూరిత కక్ష సాధింపు చర్య అని అన్నారు. రాజమండ్రి పుష్కరాల సమయంలో తొక్కిసలాటలు జరిగినప్పుడు ప్రభుత్వం ఏం చేసిందని, అప్పుడు చంద్రబాబుకు ఒక న్యాయం, ఇప్పుడు సెలబ్రిటీ అల్లు అర్జున్కు ఒక న్యాయమా అని ప్రశ్నించారు.
వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలని, సోషల్ మీడియా యాక్టివిస్టులనేమో మీరు రిమాండ్ల మీద రిమాండ్లు పంపిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే వాళ్ళని, వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని మాత్రం ఎవడైనా ఏ కామెంట్ అన్నా చేయొచ్చు, సోషల్ మీడియాలో ఎంత బురదన్నా చల్లొచ్చు, వాళ్ళ మీద ఏగ వాళ్ళదా? తప్పుడు కేసులు పెడతారా? రిమాండ్లు పంపిస్తారా? రూల్ ఆఫ్ లా అందరికీ ఒకేలా ఉంటే దీన్ని ఏమంటారు? అసలు కనీసం కేసులు పెట్టడానికే భయపడిపోయి మీ కూటమి ప్రభుత్వంలోని నాయకులు, కార్యకర్తలు తప్పు చేస్తే మీరు గట్టిగా యాక్షన్ తీసుకోలేని పరిస్థితుల్లో కాపాడుకుంటూ ఎంతకాలం ఇలా మీ స్టేజీల మీద మీ మాటలకి, క్షేత్రస్థాయిలో మీ చేతలకి పొంతనే లేకుండా ఇంకా చాలా మీరే మాట్లాడుకుంటూ అబ్బా బ్రహ్మాండంగా ఉచిత ఇసుక ఇస్తున్నామని, ఇసుక ఉచితం అని పేరు పెట్టారు తప్ప అదేం ఉచితంగా ఏం ఇవ్వట్లే. మిమ్మల్ని మీరే మభ్య పెట్టుకుని ఎంతకాలం ఈ విధంగా గడుపుతారని అడుగుతున్నా. ఇంకో ముఖ్యమైన విషయం, నిన్నటి నుంచి మొన్నటి నుంచి రాష్ట్రాన్ని ఊపేస్తుంది, ఈ దేశంలోనే పెద్ద చర్చనీయాంశం అయిపోయింది పుష్ప, పుష్ప టూ. మా మిత్రుడు చెప్తున్నట్టుగా ఇప్పుడు పుష్ప త్రీ నిన్నటి నుంచి. నూటికి నూరు శాతం నిన్న జరిగిన అల్లు అర్జున్ గారి అరెస్ట్ అనేది ఉద్దేశపూర్వకంగా జరిగిన కక్ష సాధింపులాగే కనిపిస్తుంది, దీంట్లో ఏమి సందేహం లేదు. శుక్రవారం నాడు ఆయన అరెస్ట్ చేసి జైలు పంపితే కనీసం సోమవారం వరకు బెయిల్ రాకుండా మూడు నాలుగు రోజులన్నా జైల్లో ఉంచాలని కుట్రే కదా దీంట్లో కనిపిస్తుంది. ఆయన ఒక థియేటర్కి సినిమాకి వెళ్ళారు. ఆ థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట జరిగితే ఒక మహిళ చాలా దురదృష్టవశాత్తు ఒక పేద దిగువ మధ్య తరగతి కుటుంబానికి చెందిన ఒక మహిళ ప్రాణాలు కోల్పోయారు. ఒక చిన్న బాబు చావుబతుకుల మధ్య ఉన్నాడు. దయనీయమైన సంఘటన, ఏ ఒక్కరైనా ఖండించాల్సిందే, దీంట్లో అసలు సెకండ్ థాట్ లేదు. కానీ ఆ సంఘటనకి బాధ్యుడు ఒక అల్లు అర్జున్ గారేనా? మీ ప్రభుత్వ వైఫల్యం లేదా? మీ పోలీసు వైఫల్యం లేదా? పెద్ద ఎత్తున జనం గుమికూడిన దగ్గర మీరెందుకు నియంత్రించలేకపోయారు? అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం మీద ఉన్న శ్రద్ధ మీ యంత్రాంగం వైఫల్యాన్ని ఎండగట్టే విషయంలో కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడంలో కానీ ఎందుకు లేదని నేను అడుగుతున్నా. ఖచ్చితంగా ఇది కక్ష సాధింపుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇవాళ ఈ దేశంలో గతం నుంచి చూసుకుంటే చాలా ఇన్సిడెంట్లు ఉన్నాయి. తొక్కిసలాట్లు జరిగిన ఇన్సిడెంట్లు, దాంట్లో ప్రాణాలు కోల్పోయిన ఇన్సిడెంట్లు చాలా బాధాకరం. మనమే చాలాసార్లు గుండె తరుక్కుపోయిన ఇన్సిడెంట్లు చూసాం. వాళ్ళ మీద ఇదే విధంగా అరెస్టులు చేస్తుంటే ఓకే, ఇది నిజం కాబోలు, ఇదే చట్టమేమో అనుకోవచ్చు. కానీ తొక్కిసలాట మరణాలు జరిగితే ఆంధ్రప్రదేశ్లో ఒక చట్టం, తెలంగాణలో ఒక చట్టం అమలవుతుంటుంది. మీకు తెలుసు, మన రాజమండ్రిలో రెండు వేల పదిహేను పుష్కరాల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కుటుంబ సమేతంగా వచ్చి స్నానం చేసేటప్పుడు అదే రేవులో, అదే స్నానాల ఘాట్లో తొక్కిసలాటలో ఇరవై ఎనిమిది మందో ఇరవై ఏడు మంది చనిపోయారు. ఇరవై ఏడు మంది, ఒక ఇరవై రెండు మంది తీవ్రంగా గాయపడ్డారు. కనీసం తప్పు జరిగింది నా వల్ల అనే పశ్చాత్తాపాన్ని కూడా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు వెల్లడించలే. గొప్ప గొప్ప వీడియోలు ఉన్నాయి.
రెండు వేల ఇరవై నాలుగులో విజన్ గురించి డిప్యూటీ సీఎం గారు ఏం మాట్లాడారు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి ఏం మాట్లాడారు కూడా ఉన్నాయి. ఇదంతా ఒక ఎత్తు. నాకు అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఇంకొకటి ఏంటంటే, మొన్న రెండు రోజుల పాటు మూడు రోజులు రెండు రోజులు అనుకుంటా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగింది. కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంటే ఒక అధికారి, ఒక ఐఏఎస్ అధికారి చెప్తున్నారు, sir we received a good news sir అని చెప్పారు ఆయన. అంటే ఏంటి అని అడిగారు ఆయన చంద్రబాబు నాయుడు గారు. సార్, వరల్డ్ బ్యాంక్ పదిహేను వేల కోట్ల రూపాయలు రుణం మంజూరు చేస్తూ మనకి ఆదేశాలు వచ్చినాయి సార్. అందులో ఇరవై ఐదు శాతం డబ్బులు ముందే ఇచ్చేస్తారు సార్, అంటే మూడు వేల ఏడు వందల కోట్లు చిల్లర ముందు వచ్చేస్తారు సార్ మనకి. దీంతో మనం బ్రహ్మాండంగా అమరావతి పనులు మొదలుపెట్టేయచ్చు సార్ అంటే సభలో అధికారులతో సహా అందరూ చప్పట్లు కొట్టారు. నేను వీడియో చూశా. పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి అప్పు దొరికిందన్న ఆనందం ఈ రాష్ట్రంలో పేదలకి పది రూపాయలు మేలు చేయలేకపోతున్న ఆనందంతో సమానం కాలేకపోయింది. ఎంత ఆనందపడుతున్నారంటే అమరావతి కోసం అప్పు దొరికిందని చప్పట్లు కొట్టుకుంటున్నారు, చంకలు గుద్దుకుంటున్నారు. అర్జెంటుగా అమరావతిని నిర్మాణం చేసి తాను చరిత్రలో తన వాళ్ళ కోసం నిలబడిపోవాలనే తాపత్రయమే కదా. నేను చూసా కాన్ఫరెన్స్, కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఆఫీసర్లను నిందిస్తూ ఉన్నారు, మీరు సరిగా చేయట్లేదు, అసలు మీరు పనికిరాని వాళ్ళు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇదే ఆఫీసర్లు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్లో అయినా, అంతకుముందు ఇంకో సర్కార్ అయినా, అంతకుముందు ఇంకొక సర్కార్ అయినా ఆఫీసర్లు ఏం మారరు. వచ్చినప్పటి నుంచి ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారుల దగ్గర మొదలుకొని కింది స్థాయి అధికారుల వరకు, సిబ్బంది వరకు వేధింపులే కదా మీరు చేస్తున్నది. ఎంత చిత్రం అంటే వచ్చిన వెంటనే ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేశారు. నిన్న కూడా ఎవరో అధికారిని బెదిరిస్తున్నాడు ఆయన, చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కలెక్టర్లను బెదిరిస్తున్నారు. అంటే పూర్తిగా సెన్సేషనలిజం అనేది ఇవాళ ఈ ప్రభుత్వం నమ్ముకున్న విధానాలాగా అనిపిస్తుంది. తిరుపతి లడ్డు, కాకినాడ పోర్టు, రేషన్ బియ్యం, ఇలా ఏదో ఒక అంశం తీసుకోవడం, ఆ అంశాన్ని ఆ అంశాన్ని పెద్ద ఎత్తున ప్రచారంలో తీసుకెళ్ళడం, దానిలో ప్రజల్ని మభ్యపెట్టడం, ఇది ఒక పెద్ద ఒక దాన్ని ఏమంటాం ఒక స్ట్రాటజీ లాగా భావిస్తూ ఉన్నారు. చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది.
మంచి జరిగితేనేమో మీరు చేసినట్ట, సరిగా జరగకపోతే అధికారుల వైఫల్యం అంట. మీ సిస్టంలో లోపాలు సరిచేయడం మానేసి ఈ ఆరు నెలల కాలంలో ఒక డెబ్బై వేల కోట్లు అప్పు తెచ్చారు. మీరు తెచ్చిన డెబ్బై వేల కోట్లలో కనీసం ఇంకో పదిహేను వేల కోట్లు ప్రజలకి ఫలానా పథకం కింద ఇచ్చారని చెప్పుకునే పరిస్థితే లేదే.